ఇప్పుడు మనం గోషామహల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. బీజేపీ పార్టీ నుంచి గెలిచిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అతను రాజీనామా చేయడం వల్ల బీజేపీ పార్టీకి నష్టమా లేక అతనికి నష్టమా? ఇక్కడ రాజాసింగ్ మూడు సార్లు గెలిచిండు. ఇక్కడ చేసిన అభివృద్ధి పనుల గురించి పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రిజైన్ చేయడం వల్ల బీజేపీ పార్టీకి నష్టమా లేకపోతే రాజాసింగ్కు నష్టమా?
పార్టీకే నష్టం అండి.
ఇప్పుడు అతను ఇక్కడ చేసిన అభివృద్ధి పనులు ఏమిటి?
అంతా బాగానే ఉందండి, అంతా బాగానే ఉంది. ఆయన మూడు సార్లు గెలిచిందంటే ఆయన మంచితనం చూసే గెలిచిండు కదా. ఒక ఆయన హిందూయిజం గురించి అంతా హిందూ వాది, ఆయన గోరక్షకైనా అంతా బాగానే ఉంది. తను రిజైన్ చేసాను లేకుండే, రిజైన్ చేసినందుకు ఆయనకు ప్రాబ్లం లేదు, పార్టీకే ప్రాబ్లం అది.
ఎందుకు పార్టీకి ప్రాబ్లం అని చెప్తున్నారు?
అంటే ఆయన హోల్డ్ బాగుంది, అతనితో మళ్ళీ నెక్స్ట్ కూడా గెలిచే అవకాశం ఉంది. ఆయన పార్టీకి ఒక హోల్డ్ ఉంటాడు, ఆయన మంచి గట్టితనం ఉంది అతని దగ్గర, మాట్లాడే మంచి వ్యక్తి.
అంటే ఇప్పుడు అతను రిజైన్ చేసిండు కదా, వేరే పార్టీ నుంచి గెలిస్తే గెలుస్తాడా లేకపోతే సొంత పార్టీ పెట్టి బీజేపీకి ఆపోజిట్ గెలుస్తాడా అని చెప్పి అంటారా?
లే అట్లా గెలవడు, అది గెలవడు. లోగో అయితే అదే ఉండాలి, ఆయన బలం ఉండాలి, గెలుస్తాడు
అంటే ఆయనకు బీజేపీ బలం ఉంటేనే గెలుస్తుంది అంటావు.
అంతే కదా మరి. ఆయన వేరే పార్టీ పెట్టాడబ్బా, ఆయన అతను పెట్టాడు, వెళ్ళాడు వెళ్ళాడు పార్టీ వాళ్ళే మళ్ళీ తీసుకుంటారు అతనికి, అట్లా ఏం లేదు.
మరి వేరే పార్టీలోకి వెళ్తే
ఆయన ఎమ్మెల్యేకి అయినా రిజైన్ చేయలేదు కదా, ఓన్లీ
పార్టీకి రిజైన్,
పార్టీ అంతే. మళ్ళీ పార్టీ వాళ్ళు పిలుచుకుంటారు, అట్లా ఏముండదు. రాజాసింగ్ మళ్ళీ అందులోనే ఉంటాడు, అతను వెళ్ళాడు,
అతని హైకమాండ్ ఆయన రాజీనామా యాక్సెప్ట్ చేయదని అంటారా?
చేయరు. ఎందుకంటే మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టిండు, అతని గురించి హైకమాండ్ అందరికీ తెలుస్తుంది. మంచి అభివృద్ధి అంతా ఆయన మంచిగా ఉన్నందుకే కదా మూడు సార్లు గెలిచిండు అతను, మూడు సార్లు హ్యాట్రిక్.
तेलंगाना में युद्ध भी उसकी वजह से।
అంటే ఆయన పార్టీ గురించి చాలా కష్టపడుతుండు, కానీ అధ్యక్షుడు ఉంటే నేను ఒక పార్టీని ఒక స్థాయికి తీసుకెళ్తా అని వెళ్ళిండు. కానీ ఆయన రా ఆయన నామినేషన్ కు ఓళ్ళు కూడా సహకరించక నామినేషన్ ఇయ్యనీయలేరని చెప్పారు.
సహకరించామంటే ఇప్పుడు నువ్వు నేను ఆయన చెప్తే కాదు, ఇది హైకమాండ్ అక్కడ ఓకే ఎవరు చెప్తే వాళ్ళ చేతిలోనే ఉండాలి, నువ్వు నేను చెప్తే కాదు కదా ఇది.
అంటే బీజేపీ అధ్యక్షునికి అర్హతలు లేవని అంటుండు రామచంద్రరావుకు.
ఇక చూడండి వాళ్ళంతా చూసుకొని ఇస్తారు, వాళ్ళు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారు. వాడు బండి సంజయ్కి ఇచ్చారు, దాని తర్వాత కిషన్ రెడ్డి ఉండే, దాంతో వాళ్ళే చూసిస్తారు. మనము అతను చెప్తే ఇవ్వాలి, నాకు రామచంద్రకి వాళ్ళు ఇవ్వాలి, హైకమాండ్ నుంచి అవుతుంది కదా ఇది, అక్కడి నుంచే కదా అంతా ఓకే అంతే.